ఏపీ శాసనమండలి సమావేశాల్లో కాంట్రాక్ట్ లెక్చరర్ల క్రమబద్ధీకరణకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. గుంటూరు జిల్లా అమరావతి ఏపీ శాసనమండలి సమావేశాల్లో కాంట్రాక్ట్ లెక్చరర్ల రెగ్యులరైజేషన్పై తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడారు. గత ప్రభుత్వం కాంట్రాక్ట్ లెక్చరర్ల రెగ్యులరైజేషన్ కొరకు జీవో 114 తీసుకువచ్చిందని, అయితే ఈ జీవో ప్రకారం కొన్ని డిపార్ట్మెంటుల్లో కొంతమంది ఉద్యోగులు మాత్రమే రెగ్యులర్ అయ్యారని తెలిపారు. ముఖ్యంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, పాలిటెక్నిక్ కళాశాలల్లో పనిచేస్తున్న 3618 మంది కాంట్రాక్ట్ లెక్చరర్లు రెగ్యులర్ కాలేకపోయారని తెలియజేశారు. కాంట్రాక్ట్ లెక్చరర్లు అందరినీ రెగ్యులర్ చేసేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
చంద్రశేఖర్ రెడ్డి గారు.
నమస్కారం అధ్యక్ష. గత ప్రభుత్వం 10,700 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులర్ చేయాలని జీవో నెంబర్ 114 రిలీజ్ చేయడం కూడా జరిగింది. అయితే ఇందులో కొన్ని డిపార్ట్మెంట్లు మాత్రమే రెగ్యులర్ అయ్యారు, కొన్ని డిపార్ట్మెంట్ వారు కాలేదు. వీరిలో ప్రధానంగా దాదాపు 3618 మంది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు, అనగా జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ కానీ, degree college contract lecturers, polytechnic contract lecturers, వీరందరినీ కూడా జీవో నెంబర్ 114 ద్వారా రెగ్యులర్ చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.